ఇక ఇవాళ మా సీన్ గాడు ఏం పంచాయతీ ముంగటేసుకున్నాడోగా.
kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం.
వర్దిల్లాలి.
గానగడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా చల్ ఎగురుతుంది kcr గుండెల నిండా, జనం గుండెల నిండా. ఆ Telangana గడ్డ మీద Telangana గడ్డ. ఆహా, గోసి గొంగాడేసి కాలిగా చెనుగట్టి డప్పు సంకానేసి ఊరి ఊరికి పోయి పోరు పాటలు పాడితే ఎవని పాలయ్యింది రో Telangana, ఎవడేలుతున్నాడు రో Telangana, ఎవని పాలయ్యింది రో Telangana, ఎవడేలుతున్నాడు రో Telangana. ఎవడేళ్తే మనకేంది కానీ మన పని మీద మనం ఉందాం.
Telangana గడ్డ మీద Telangana. ఊరి దీని అక్క వీడు దూకంగానే స్విచ్ ఆఫ్ అయినట్టుగా మన పంతనమే. ఏ బాబు లేవు, ఏ లేపురా, ఏ లేపురి, లేపు, ఏ అరే
ఏయ్ ఇక్కడున్నారా?
మా కొంచెం తాగేసినావు మొత్తం.
ఏమయ్యా గులాబీ కండువాలు వేసుకొని వచ్చారు, అంత గులాబీ గులాబీ కలర్లు ఉన్నారు, ఎవరు మీరు?
ఏ 27 తారీఖు వరంగల్లా 100 ఎకరాలల్లా 10 లక్షల మందితో పెద్ద మీటింగ్ ఉంది, తెలవా నీకు?
పెద్ద మీటింగా? ఎవరు పెట్టి పాడవుతారు నాకు తెలియకుండా?
పొద్దు పొద్దునే తాగినట్టుండి వీడు,
ఎంత తాగినావు?
ఏ పార్టీ మీది?
కనిపిస్తలే.
గులాబీ రంగు.
ఓహో, గులాబీ లీడర్లా మీరు?
అవు మళ్ళా
గులాబీ లీడర్లు.
అవు.
పెద్ద మీటింగు. ఏం మీటింగు? ఏం మీటింగు?
అదేదో ఉందిగా రాజా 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 రాజా.
రైతుత్వ సభనా? అయితే నాకు కొన్ని చిన్న క్వశ్చన్లు ఉన్నాయి, మంచిగా వచ్చినావు కూర్చో, మంచి టైంకి వచ్చినావు కూర్చో.
కూర్చో కూర్చో.
కొన్ని మీ టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు పుట్టిందో
ఏమో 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 మేము అంత ప్రిపేర్ అయ్యి రాలేదు.
మరి? పీకని పీకని పీకనికి వచ్చిరా?
ఏం మాట్లాడుతున్నావు? అన్న పెద్ద లీడర్ తెలుసా? ఏమనుకుంటున్నావు? ఏమనుకుంటున్నావు? మా అన్న పెద్ద లీడరు.
నేను తెలుసా నీకు? నేను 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 తెలుసా?
ఏంది?
నేను తెలుసా? ఎందుకో ఎక్స్ట్రా, ఎందుకో ఎక్స్ట్రా, ఎందుకో ఎక్స్ట్రా రాహుల్ కూసో. ఇక మీకు తెలియదు కానీ మీ టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు పుట్టిందో నేను చెప్తా. 2021 ఏప్రిల్ 27 తారీఖు నాడు మీ పార్టీ పుట్టింది. మీ BRS పార్టీ ఎప్పుడు పుట్టిందో తెలుసా? పోనీ అదన్నా అది కూడా తెలియదు, నేనే చెప్తున్నా. నేను 2022 అక్టోబర్ 5 తారీఖు నాడు పుట్టింది. అయితే ఇక్కడ నా డౌట్ ఏంటంటే పిల్ల మంచిగా, ఇప్పుడు మీ టీఆర్ఎస్ పార్టీ 2001లో పుట్టింది, ఇది 2025, 25 ఏళ్ళు బరాబరే సిల్వర్ జూబ్లీ జరుపుకోవచ్చు మీరు. అయితే మళ్ళీ 2022లో BRS పార్టీని మళ్ళీ పుట్టించారు. అప్పటికి టీఆర్ఎస్ బంద్ అయింది.
టిఆర్ఎస్ బంద్ అయిన నాటికి 2022 అంటే దగ్గర దగ్గర 12 ఏళ్ళు, 12 ఏళ్ళన్నర ఎత్తుకో, 12.5 నెలలు టిఆర్ఎస్కు, BRS కు 2.5 ఏళ్ళు. మరి సిల్వర్ జూబ్లీ ఎట్లా జరుపుతురా సిగ్గులేనుడా?
ఏ ఏం మాట్లాడుతున్నావు? మా సారు జాతిపిత, Telangana తెచ్చినోడు. మేము ఎప్పుడైనా చేసుకుంటామా? మేము ఎప్పుడైనా చేసుకుంటాం, నీకెందుకు?
ఏంది మీ సారు Telangana తెచ్చిండా?
అవు
1969లో 360 మందిని చంపితే ఆనే ఉండి పోరాటం చేసిన కొండ లక్ష్మణ్ బాపూజీ ఎటుపోయిండు? Telangana రాష్ట్ర సమితి, Telangana ప్రజా సమితి అని పెట్టిన మర్రి చెన్నారెడ్డి, 10 మంది ఎంపీలను పార్లమెంటుకు పంపించినటువంటి మర్రి చెన్నారెడ్డి ఎటుపోయిండు? కాకా వెంకటస్వామి ఎటుపోయిండు? దాశరథి ఎటుపోయిండు? కాళోజీ ఎటుపోయిండు? మారోజు వీరన్న ఎటుపోయిండు? బెల్లి లలితకి ఎటుపోయింది? ఐలన్న ఎటుపోయిండు? ఆకుల భూమన్న ఎటుపోయిండు? ఇగో ఇదంతా ఈ పార్టీ పుట్టక ముందుకే వరంగల్ డిక్లరేషన్, సూర్యాపేట డిక్లరేషన్, జనసమితి, కళాసమితి ఇన్ని పెట్టి మీ సార్కు Telangana కు సొయ్యి రాకముందుకే వీళ్ళంతా Telangana గురించి పోరాడినోళ్ళే.
అవుగానే
ఇయ్యాలొచ్చి మా సారు Telangana తెచ్చిండు, మా సారు Telangana తెచ్చిండు అంటున్నావు చరిత్ర. ఏ ఇంటున్నావా? వీళ్ళే కాకుండా శ్రీకాంతాచారి అగ్గి రవ్వలు ముద్దాడినాడు, మారోజు వీరన్న, తర్వాత సిరిపురం యాదయ్య, కానిస్టేబుల్ కిష్టయ్య, స్వర్ణక్క, వీళ్ళంతా జై Telangana అని చెప్పేసి ఎదురుంగొచ్చే రైలుకు తమ ప్రాణాలను అర్పించినారు, మంటను ముద్దాడినారు.
ఏహే
వీళ్ళంతా చేసిన త్యాగాలు పోయింది. ఇప్పుడు మీ సారే ఓడిసిండు, నువ్వే ఓడిసినావు అంటావు.
ఏ మా సారే గ్రేటు. ఎందుకంటే ఈ 10 ఏళ్ళల్లా మిషన్ భగీరథ వేసుకో, కళ్యాణ లక్ష్మి, పింఛన్లు ఎవరు తెచ్చిర్రు?
ఎవరెక్కో
ఎవరు తెచ్చిర్రు అంటున్నా.
ఇక ఇప్పుడు మీరు మిషన్ భగీరథ కంటే ముందు ఇక జనాల Telangana పబ్లిక్ అంతా ఎవరు నీళ్ళు తాగలే, కళ్యాణ లక్ష్మి రాకంటే ముందు ఎవరు పెళ్లిళ్ళు చేసుకోలే, ధరణి పెట్ట ముందుకు ఎవరికి పట్టాలే లేవంటావు, అంతే కదా.
తాగలే అంతే.
ఇక ఇప్పుడు మీ సార్ వచ్చే ఉద్ధరించిండు.
అవు ఇగో ఇక నేను చెప్తాను, సచివాలయం ఎవరు కట్టిర్రు? పోలీస్ బిల్డింగ్ ఎవరు కట్టిర్రు? అమర స్తూపం ఎవరు కట్టిర్రు? అదేంది కాళేశ్వరం ఎవరు కట్టిర్రు?
ఇక చెప్పరాదు, చార్మినారు, తర్వాత గోల్కొండ, తర్వాత మక్క మసీదు, ఇవన్నీ కట్టింది మీ సారే అని చెప్పుకోరాదు. ఇక Telangana కు అంతకుముందు కట్టడాలే లేవంటావు, ఇక
కట్టినారే? లేవు, మా సారే కట్టిర్రు అన్ని.
మొత్తం మీ సారే ఉద్ధరించిండు అంటావు. అందుకే 7 లక్షల కోట్లు అప్పు చేసిండు.
మా సార్ వల్లనే అవి కూడా గుర్తింపు వచ్చినాయి.
అవు
ఇప్పుడు ఏయ్ కొట్ట, ఊరు మనదిరా, ఈ వాడ మనదిరా, హే పల్లె మనదిరా, ప్రతి పనికి మనంరా, చల్ చెట్టు మనది, పుట్ట మనది, గుట్ట మనది, బండి మనైరా, బండెడ్లు మనైరా, చల్ బండి మనదిరా, బండెడ్లు మనైరా, ఇట్లా పాటలు పాడి మా Telangana వస్తే మాకు ఇంత బువ్వ దొరుకుతుంది, ఇన్ని ఉద్యోగాలు వస్తాయి, ఇన్ని నీళ్ళు వస్తాయి, ఇంత కొలువులు వస్తాయి అని Telangana పబ్లిక్ అంతా రోడెక్కి కొట్లాడితే ఓలే మేమే తెచ్చినామంటారు, ఓలే మేమే ఇచ్చినామంటారు. ఇంతమంది పబ్లిక్ కొట్లాడిందంతా ఉత్తదే అని అంటావు.
ఏహే గిసువంటివి మస్తు చూసినా కానీ ఇగో తాగి నీకు ఎక్కువైనట్టుంది. ఇగో 27 తారీఖు రజతోత్సవ సభకు వచ్చేసి ఇగో ఇగో గిసువంటివి బొచ్చడిప్పిస్తా.
గిసంటి నాకు ఏం చెల్లి, మీ ఇంట్లోకి వెళ్ళి మీ ఇంట్లో సొమ్ము అమ్మి మీ ఎకరం భూమి అమ్మి తెచ్చిస్తారా?
గిసువంటివి ఓహో బొచ్చడు. మా సారు నీకెందుకు?
మీ సారు Telangana ను అభివృద్ధి చేస్తా అని 10 ఏళ్ళల్లా మొత్తం పైకమంతా ఇంట్లో పెట్టుకొని రాష్ట్రాన్నంతా 7 లక్షల కోట్ల అప్పులు చేసి మమ్మల్ని తాగుబోతాలని చేసిండు.
ఏహ ఉత్తుతుంది అంతా. ఏహే నువ్వేమన్నా సరే మా సారు జాతిపిత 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 అంతే. ఇగో రజతోత్సవ సభకి నువ్వు 27 తారీఖు ఖచ్చితంగా రావాలి. అంతే
ఒకడు బాగాడు గుడి Telangana అంతా ఆగం చేస్తున్నారా? ఓడేమో Telangana అట్లా అంటాడు, ఓడేమో Telangana ఇట్లా అంటాడు, ఓడొచ్చాడు టీజీ పెడతాడు, ఓడొచ్చాడు టీఆర్ఎస్ పెడతాడు, ఓడేమో Telangana తల్లిని మారుస్తాడు, ఓడేం పేరును మారుస్తాడు, ఓడేం ప్రాంతాలను మారుస్తాడు, ఓడేం జిల్లాల్ని మారుస్తాడు. Telangana అంటే ఎవరనుకుంటున్నారా? మీ పార్టీల కోసం, మీ సిద్ధాంతాల కోసం, మీ పేర్ల కోసం, శిలా పథకాల మీద మీ పేర్ల కోసం Telangana అంతా తెరలి ఎత్తే మేం Telangana బిడ్డగా ఊకుంటాం అనుకుంటున్నారా? ఏ పబ్లిక్ వింటున్నారు కదా, Telangana సమాజం అయితే ఏ నీళ్లు నిధులు నియామకాల కోసం Telangana ను కోరుకున్నామో, Telangana ను తెచ్చుకున్నామో, ఆ నీళ్లు నిధులు నియామకాలు దక్కేంత వరకు మళ్ళా కూడా పోరాటం చేయాలి. ఈ Telangana లో ఆంధ్రోళ్ళు 60 ఏళ్ళు దోసుకుంటే ఈ Telangana వాళ్ళు 12 ఏళ్ళు దోసుకోబట్టే ఇంకెప్పుడు ఈ Telangana బిడ్డలకు స్వాతంత్రం, ఇంకెప్పుడు భూమి బువ్వ దొరికేది మనకు? కాబట్టి మరో పిలుపుకు పిలుపునిస్తున్నాం. మీరంతా Telangana ఉద్యమంలో మన సంపదనకు ఇప్పటికీ కొల్లగొడుతున్నారు. 7 లక్షల కోట్ల అప్పు చేసి మన తలా నెత్తిన 3 లక్షల కోట్ల అప్పు పెట్టినారు. కాబట్టి Telangana సమాజమా ఇటువంటి దొంగల్ని పార్టీల పేరు చెప్పుకొని ప్రజల్ని దోసుకుంటున్న దొంగలను తరిమి కొట్టాల్సిన అవసరం ఉందని ఏ నీళ్లు నిధులు నియామకాల కోసం అయితే Telangana ను కోరుకున్నారు, ఆ నీళ్లు నిధులు నియామకాలు ఇప్పటికి అమలవుతున్నాయా? అమలవుతలే. ఏమని బతుకన్న మారిందా? Telangana వచ్చి 70 ఏళ్ళు అవుతుంది స్వాతంత్రం వచ్చి, ఇప్పటికేమని బతుకు మారలే భారతదేశంలో. Telangana వచ్చి 10 ఏళ్ళు అవుతున్నది, ఇప్పటికేమని బతుకు మారలే. ఏయ్ కాబట్టి Telangana ప్రజలు ఎంతైనా మేలుకోవాల్సిన అవసరం ఉంది. వేరే నీకు సిగ్గులేదురా డప్పేసుకొని ఆయన వెనక తిరుగుతున్నావు? అలా పార్టీ Telangana ఉద్యమం ఉన్నప్పుడు వాళ్ళ పార్టీని వాళ్ళని ఉంచుకున్నారా? Telangana ను తిట్టిన వాళ్ళను, ఎర్రబెల్లి దయాకర్ రావును, తలసాని శ్రీనివాసును, వీళ్ళందరినీ అలా పార్టీలే చేర్చుకొని Telangana ఉద్యమకారులను అంతా పక్కన పెట్టిన పార్టీ అది. దానిలో నీకు ఎట్లా సిగ్గు లేకుండా పాట పట్టుకుంటా డప్పు కొట్టుకుంటా తిరుగుతున్నావురా?
ఇదంతా మాకు తెలియదు అందుకే తిరిగినా.
అందుకే Telangana సమాజానికి నిజమైన చరిత్ర తెలియాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు ఎవడు పడతాడు Telangana మేమే ఇచ్చినామని ఓడంటాడు, Telangana మేమే తెచ్చినామని ఇంకోడు అంటాడు. మరి ఇంతమంది పోరాటాలు ఎటు పోయినాయి? ఇంతమంది 1200 మంది త్యాగాలు ఎటు పోయినాయి? 69లో పుట్టిన ఉద్యమం కావచ్చు, తర్వాత మళ్ళీ Telangana ఉద్యమం కావచ్చు, ఎవరి కోసం జరిగినట్టు? ఎంతో మంది మీద కేసులు, ఎన్నో జైలు దెబ్బలు, ఎన్నో పోలీసు బూట్ల కింద నలిగిపోయిన బతుకులు ఎన్ని? ఇదంతా ఎవరు చెప్పాలి Telangana పబ్లిక్ కి? కాబట్టి మన Telangana జై Telangana,
జై Telangana,
జయ జయ హే ఇప్పుడు కొట్టా డప్పు మంది కొట్టినావుగా. జయ జయ హే Telangana జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, 10 జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై Telangana, జై జై Telangana, జై Telangana, జై జై Telangana.